మాదిగ సంఘాల ఐకాస ఆధ్వర్యంలో అంబేద్కర్ సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు రాపోలు రాములు ఆధ్వర్యంలో మాదిగ జేఏసీ, ప్రజా సంఘాల జేఏసీ, తెలంగాణ మాదిగ సంక్షేమ సంఘం, తెలంగాణ దళిత బహుజన సంఘం, మహా ఎంఆర్పీఎస్ బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ మరియు మాదిగ శక్తి ఆధ్వర్యంలో ఈ రోజు చలో గాంధీ భవన్ కు పిలుపునిచ్చారు. మాదిగలకు రెండు పార్లమెంటు స్థానాలు కేటాయించాలని, అదేవిధంగా సంచిత స్థానం కల్పించాలని ప్రధాన డిమాండ్లతోటి ఈ రోజు గాంధీ భవన్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాపోలు రాములు మాట్లాడుతూ ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, ప్రత్యేక తెలంగాణ ఉద్యమ రథసారథి డాక్టర్ పిడమర్తి రవికి వరంగల్ పార్లమెంటు స్థానం కేటాయించాలని, అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంటు స్థానం కేటాయించాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగిందని, ఈ ప్రభుత్వంలో అయినా మాదిగలకు సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు నక్కా మహేష్, ఎం ప్రసాద్, శంకర్, కత్తుల రవి, జోగు జోగు గణేష్, మీసాల మహేష్, అలాగే శ్రీకాంత్, పానుగంటి కర్ణాకర్, గద్దల రమేష్, అందుగుల సాయి, మహిళా నాయకురాలు సరస్వతి, సావిత్రి, లక్ష్మి మరియు ఇతర సంఘాల నాయకులు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.